పోలింగ్ అనంతరము డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి రిసీవ్ చేసుకున్నటువంటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లతో పాటు మెటీరియలు, ఎన్వలప్స్, ఇతర ఎలక్షన్ రికార్డ్స్ అన్నీ కూడా రిసీవింగ్ సెంటర్లో ఇవ్వవలసి ఉంటుంది. కొన్ని ఎన్వలప్స్ సీల్ చేయవలసి ఉంటుంది, మరికొన్ని సీల్ చేయకుండా అలాగే రిసెప్షన్ సెంటర్లో ఇవ్వవలసి ఉంటుంది. ఇచ్చినటువంటి మెటీరియల్స్ను 6 ప్యాకెట్స్గా డివైడ్ చేసి రిసెప్షన్ సెంటర్స్లో ఇవ్వవలసి ఉంటుంది. ఏ ప్యాకెట్లో ఏ ఎన్వలప్స్ను ఉంచాలి, ఏ ఎన్వలప్స్ సీల్ చేయకుండా ఇవ్వాలి, ఏ ఎన్వలప్స్ సీల్ చేసి ఇవ్వాలి, ఆ వివరాలన్నీ ఇప్పుడు వివరంగా చూద్దాం. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అయినటువంటి control unit, ballot unit, VVPAT unit వీటన్నిటినీ సీల్ చేసి ఇవ్వాలి. మాక్ పోల్ సమయంలో కానీ యాక్చువల్ పోల్ సమయంలో కానీ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ రిపోర్ట్ పార్ట్ 2ను అనుసరించి, ప్రోటోకాల్ను అనుసరించి పనిచేయని వాటిని మార్చవలసి వచ్చిన క్రమంలో అంతకుముందు ఉన్నటువంటి ఈవీఎంస్ను కూడా వీటితో పాటు సీల్ చేసి రిటర్న్ చేయవలసి ఉంటుంది. ఇక మెటీరియల్ను 6 ప్యాకెట్స్గా డివైడ్ చేసి రిటర్న్ చేయవలసి ఉంటుంది. పార్లమెంటుకు సంబంధించి వైట్ కవర్సు, అసెంబ్లీ సంబంధించి పింక్ కవర్సు ఉంటాయి. అలాగే నాన్ స్టాచ్యుటరీ కవర్గా ఎల్లో కవర్సు ఉంటాయి. ఫస్ట్ ప్యాకెట్, దీన్ని ఈవీఎం పేపర్స్ కవర్గా పిలుస్తారు. వైట్ కలర్లో ఉంటుంది. ఇందులో 3 ఐటమ్స్ ఉండే విధంగా ఇవ్వాలి. Accounts of votes recorded 17C form seal చేయని ఎన్వలప్లో ఉంచాలి. ఇందులో పార్లమెంటుకు, అసెంబ్లీకి, పార్లమెంటుకు అయితే వైట్ కలరు, అసెంబ్లీకి అయితే పింక్ కలర్లో ఉండేటువంటి అనాక్జర్ 8ను ఇందులో ఉంచి ఇవ్వవలసి ఉంటుంది. ఇక రెండవది ప్రిసైడింగ్ ఆఫీసర్స్ రిపోర్ట్ 1 అయినటువంటి మాక్ పోల్ సర్టిఫికెట్. ఒకవేళ ప్రోటోకాల్ను అనుసరించి ఈవీఎం మిషన్స్ను మార్చినట్లయితే పార్ట్ 2 మరియు పార్ట్ 3 ఇందులో పార్లమెంటుకు, అసెంబ్లీకి అనెక్జర్ 5 ఉంచి సీల్ చేయకుండా ఉంచవలసి ఉంటుంది. ఇక మూడవది బ్లాక్ ఎన్వలప్ కవర్లో ఉంచినటువంటి VVPAT మాక్ పోలు స్లిప్స్, ఇందులో లోక్సభ, అసెంబ్లీ, లోక్సభకు అయితే వైట్ కలర్స్, అసెంబ్లీకి అయితే పింక్ కలిగినటువంటి పేపర్ స్లిప్స్ ఇందులో ఉంచి సీల్ చేసి ఇవ్వవలసి ఉంటుంది. మొదటి ప్యాకెట్లో ఉన్నటువంటి ఈ 3 ఐటమ్స్ ఇచ్చినటువంటి వైట్ ఎన్వలప్ అన్సీల్డ్గా రిటర్న్ చేయవలసి ఉంటుంది. ఇక సెకండ్ ప్యాకెట్, దీన్నే స్క్రూటినీ కవర్గా పిలుస్తారు. ఇది వైట్ కలర్లో ఉంటుంది. ఇందులో 4 ఐటమ్స్ ఉంటాయి. మొదటిది పిఓ డైరీ, ఇది అన్సీల్డ్గా ఇవ్వవలసి ఉంటుంది. ఇక register of voters 17A register అంటాము, దీన్ని సీల్ చేసి ఉన్నటువంటి ఎన్వలప్గా ఇవ్వవలసి ఉంటుంది. ఇక మూడవది బ్లైండ్ ఓటర్స్ ఎవరైనా ఓటింగ్ వచ్చినప్పుడు కంపానియన్ ఇచ్చినటువంటి డిక్లరేషను 14A annexure 18 అన్సీల్డ్గా ఇవ్వవలసి ఉంటుంది. ఇక నాలుగవది విజిట్ షీట్, దీన్ని అన్సీల్డ్ ఎన్వలప్లో ఉంచి ఇవ్వవలసి ఉంటుంది. ఈ 4 ఐటమ్స్ ఇచ్చేటువంటి వైట్ కవరు అన్సీల్డ్గా రిటర్న్ చేయవలసి ఉంటుంది. థర్డ్ ప్యాకెట్, దీన్నే స్టాచ్యుటరీ కవర్గా భావిస్తాము, వైట్ కలర్లో ఉంటుంది. ఇందులో మొత్తము 5 ఐటమ్స్గా ఇవ్వవలసి ఉంటుంది. ఇందులో marked copy of electoral roll, దీనితో పాటు క్లాసిఫైడ్ సర్వీస్ ఓటర్స్ లిస్టు ఉన్నట్లయితే ఇవి రెండు సీల్ చేసి ఇవ్వవలసి ఉంటుంది. ఇక రెండవ ఐటమ్గా వైట్ అండ్ పింక్ కలిగినటువంటి ఓటర్స్ స్లిప్స్ సీల్ చేసినటువంటి ఎన్వలప్. ఇక మూడవది అన్యూజ్డ్ టెండర్ బ్యాలెట్ పేపర్స్ అయినటువంటి పార్లమెంట్ మరియు అసెంబ్లీకి సంబంధించి సీల్ చేసినటువంటి ఎన్వలప్. ఇక నాలుగవది యూజ్ చేసినటువంటి tendered ballot papers form 17B seal చేసినటువంటి ఎన్వలప్గా ఇవ్వాలి. ఇక ఐదవది ఛాలెంజ్డ్ ఓట్స్ ఫామ్ 14 సీల్ చేసినటువంటిదిగా ఇవ్వాలి. ఈ విధంగా థర్డ్ ప్యాకెట్లో మొత్తము 5 ఐటమ్స్ ఉంటాయి.
ఫోర్త్ ప్యాకెట్, దీన్నే నాన్ స్టాట్యుటరీ కవర్గా పిలుస్తాము. ఇది ఎల్లో కలర్లో ఉన్నటువంటి కవరు. మొత్తము 11 ఐటమ్స్ ఉంటాయి. ఇది అన్సీల్డ్గా రిటర్న్ చేయవలసి ఉంటుంది. ఇందులో మొదటి ఐటమ్ మార్క్డ్ కాపీ కాకుండా ఎక్స్ట్రా ఉన్నటువంటి ఎలక్ట్రల్ రోల్ కాపీస్ను సీల్ చేయని కవర్లో ఉంచి ఇవ్వాలి. ఇక రెండవది పోలింగ్ ఏజెంట్స్ను అపాయింట్ చేసుకునేటువంటి లెటర్స్, అనగా ఫామ్ 10. పార్లమెంటుకు మరియు అసెంబ్లీకి విడివిడిగా ఉంటాయి, వాటిని కలిగినటువంటి ఎన్వలప్. ఇక మూడవది ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికెట్ ఆధారంగా ఎవరైనా ఓట్ చేసి ఉంటే ఫామ్ 12B, దీన్నే ఈడీసీగా పిలుస్తారు, ఈ ఎన్వలప్ ఇవ్వాలి. నాలుగవ ఐటమ్గా ప్రిసైడింగ్ ఆఫీసర్కి సంబంధించిన డిక్లరేషను, దీన్ని అనాక్జర్ 6 అంటాము. పార్లమెంటుకు అసెంబ్లీకి విడివిడిగా ఉంటాయి, వీటిని ఇవ్వవలసి ఉంటుంది కవర్లో. ఇక ఐదో ఐటమ్గా ఛాలెంజ్డ్ ఓట్స్కు సంబంధించి ఇచ్చినటువంటి రిసిప్ట్ బుక్ అనాక్జర్ 19, ఈ ఎన్వలప్ ఇవ్వవలసి ఉంటుంది. ఇక సిక్స్త్ ఐటమ్గా అనాక్జర్ 16 ఏజ్ డిక్లరేషన్కు సంబంధించి ఇచ్చినటువంటి ఫామ్ను ఈ ఎన్వలప్లో ఉంచి ఇవ్వాలి. సెవెంత్ ఐటమ్గా యూజ్ చేయనటువంటి డ్యామేజ్ అయినటువంటి పేపర్ సీల్స్ మరియు స్పెషల్ ట్యాగ్స్ ఉన్నట్లయితే ఈ ఎన్వలప్లో ఉంచి ఇవ్వాలి. ఇక ఎనిమిదో ఎన్వలప్గా ఓటర్ స్లిప్స్ వైట్ కావచ్చు, పింక్ కావచ్చు, యూజ్ చేయనటువంటివి ఎయిత్ బండిల్గా ఎయిత్ ఎన్వలప్లో ఇవ్వవలసి ఉంటుంది. ఇక నైన్త్ ఎన్వలప్గా declaration by elector under 49 MA, దీన్నే టెస్ట్ ఓటుగా పిలుస్తాము. అటువంటి డిక్లరేషన్ ఉన్నట్లయితే అనాక్జర్ 17 ఈ ఎన్వలప్లో ఉంచి ఇవ్వాలి. ఇక 10th envelope నందు ఏఎస్డి ఓటర్స్ లిస్ట్, దీన్నే యాబ్సెంట్ షిఫ్టెడ్ డెత్ లిస్ట్ అని చెప్తాము. అనాక్జర్ 14 కలిగినటువంటి ఎన్వలప్. ఇక 11th item station house officer SHO గారికి బోగస్ ఓటర్ గురించి కంప్లైంట్ చేసినప్పుడు ఏదైనా లెటర్ ఉన్నట్లయితే ఆ లెటర్ను. ఈ 11 ఐటమ్స్ కలిగిన ఫోర్త్ ప్యాకెట్ ఎల్లో కవర్లో ఉంటుంది, అన్సీల్డ్గా అందచేయవలసి ఉంటుంది.
ఫిఫ్త్ ప్యాకెట్ నందు 3 ఐటమ్స్ ఉంటాయి. దీన్నే హ్యాండ్ బుక్ are manual ప్యాకెట్గా పిలుస్తారు. ఇందులో మొదటి ఐటమ్గా ప్రిసైడింగ్ ఆఫీసర్స్కు ఇచ్చినటువంటి హ్యాండ్ బుక్. ఇక రెండవ ఐటమ్గా ఇండెనబుల్ ఇంక్ యూజ్ చేసినటువంటిది. అలాగే మూడవది యూజ్ చేసినటువంటి స్టాంప్ ప్యాడ్, ఇది బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఈ ప్యాకెట్ ద్వారా రిటర్న్ చేయవలసి ఉంటుంది. సిక్స్త్ ప్యాకెట్, దీన్ని అదర్ మెటీరియల్స్గా చెప్తాము. ఇందులో 5 ఐటమ్స్ పైగా ఉండవచ్చు. మొదటిది క్యాండిడేట్స్కి ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ బుక్లెట్. ఇక రెండవది అన్యూజ్డ్ ఫామ్స్ ఉన్నట్లయితే ఏవైనా అవి. ఇక మూడవది ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి ఇచ్చినటువంటి మెటల్ సీల్. ఇక నాలుగవది యారో క్రాస్ మార్కు, అలాగే రబ్బర్ స్టాంప్. ఐదవది ఇండెనబుల్ ఇంక్ ఇచ్చినటువంటి సెట్టింగ్కి ఇచ్చినటువంటి కప్. ఇక ఆరవది ఇక ఇతర ఏ మెటీరియల్ ఉన్నా కూడా సిక్స్త్ ప్యాకెట్స్లో ఉంచాలి. ఇవన్నీ కూడా రిసీవింగ్ సెంటర్ నందు అనాక్జర్ 22 ప్రకారము హ్యాండ్ ఓవర్ చేయవలసి ఉంటుంది. వీటితో పాటు పార్లమెంట్ మరియు అసెంబ్లీకి ఇచ్చినటువంటి ఓటింగ్ కంపార్ట్మెంట్స్ రిటర్న్ చేయవలసి ఉంటుంది. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేసినట్లుగా రిసిప్ట్ను మనం తప్పక తీసుకోవాలి.